ప్రతిక్షణం ప్రజా సమస్యల పరిష్కారం కోసం Jangaon News 9.
బండి బండి మెల్ల మెల్ల. ఓ కుక్క.
అయిపోతాను మొత్తం.
ఈరోజు భారీ వర్షాల కారణంగా రఘునాథ్పల్లి మండల హెడ్ క్వార్టర్లో ఈ నేషనల్ హైవే పైన ఈ డ్రైనేజ్ వాటర్ మరియు ఈ వర్షం ద్వారా వచ్చిన వాటర్ అంతా కలిసి ఉన్న నేషనల్ హైవే అంతా జామ్ అయింది. దీన్ని మా పోలీసు వారు సిపి గారి ఆదేశాల మేరకు సకాలంలో స్పందించి ఈ వాటర్ అంతా ట్రెంచ్ కొట్టించి బయటికి పంపి వెహికల్స్ అన్ని కూడా ట్రాఫిక్ క్లియర్ చేశారు. ఒక 15 నిమిషాలు ఇక్కడ ట్రాఫిక్ అంతరాయం కలిగింది. మా పోలీసు సిబ్బంది, సిఐ రఘునాథ్పల్లి, ఎస్ఐ రఘునాథ్పల్లి వాళ్ళ సిబ్బంది మరియు ఇక్కడ ఉన్న గ్రామ పంచాయతీ సేవకులు, నేషనల్ హైవే సిబ్బంది అందరూ కూడా సకాలంలో స్పందించి ఇక్కడ ఎటువంటి ఇష్యూ కాకుండా చేశారు.
చర్యలు తీసుకోబోతున్నారు.
మేమందరం కూడా సిపి గారి ఆదేశాలు అందరికి కూడా చెప్పడం జరిగింది. అన్ని ఏరియాల్లో స్థానిక ఎంఆర్ఓ, ఇరిగేషన్ మరియు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కోఆర్డినేట్ చేసి ఎక్కడెక్కడ వాటర్ పొందడం కానీ, లేకపోతే చెరువులు మట్టడి చేయడం కానీ, లో లయింగ్ రోడ్స్ ఎక్కడ ఉన్నా కూడా అక్కడ మేము బ్యారికేడ్ చేయడం జరుగుతుంది. అక్కడ మా పోలీస్ సిబ్బందితో పాటు 24 అవర్స్ రెవెన్యూ సిబ్బంది కూడా ఉండే విధంగా కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. ఎటువంటి ఇష్యూ లేకుండా మేము చూసుకుంటాం. ప్రజలు కూడా ఈ భారీ వర్షాల కారణంగా అత్యవసర పరిస్థితులనే బయటకు రావాలని పోలీసులు వారు విజ్ఞప్తి. టౌన్లకు కరెంటు పోల్ తడిచి ఎలక్ట్రిక్ షాక్ వచ్చే విధంగా ఉంటుంది కాబట్టి ఈ కరెంటు పోల్లకు తాకకుండా, అదేవిధంగా డ్రైనేజ్, ఓపెన్ డ్రైనేజ్ ఉంటుంటే చూసుకుంటూ నడవాలని చెప్పేసి పోలీస్ శాఖ వారి విజ్ఞప్తి.
2 రోజులు కురుస్తున్న భారీ వర్షాల వల్ల కుందారం పాలకుర్తి రోడ్డు మీద ఉన్నటువంటి బ్రిడ్జి కన్స్ట్రక్షన్ దగ్గర రోడ్డు మొత్తం ఓపెన్ అయిపోయి కొట్టుకుపోవడం జరిగింది. ఇటు నుంచి వచ్చే ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్రమత్తత వహించి ఈ రూట్ అనేది దారి మరలించడం జరిగింది. నేలపోల మీద నుంచి రావాల్సిందిగా ప్రికాషన్ మెజర్మెంట్ తీసుకోవాల్సిందిగా నేను ప్రజలందరికీ కోరుతున్నాను.